సీతారాం ఏచూరి ఇచ్చిన స్ఫూర్తి ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని ఉండాలి. The the right to the we agree to disagree అని. అందుకే మీకు ఆశ్చర్యం వేస్తుంది, సీతారాం ఏచూరి మరణిస్తే జేపీ నడ్డా, భారతీయ జనతా పార్టీ అఖిల భారత అధ్యక్షుడు, ఆయన ఇలాంటి పనికి మాలినటువంటి ప్రచారాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో జరిగాయి. కానీ ఆయన ఆలోచన సరళి. మీకు పార్లమెంట్లో ఒక ఉదాహరణ చెప్తాను. ఎంత భయంకరమైన దాడి తనపైన జరిగినా చాలా హ్యూమరస్గా అంతే ఘాటుగా సమాధానం చెప్పే ఆయన సామర్థ్యము ఆదర్శనీయం. సో ఏంటిది, ఎమర్జెన్సీ తర్వాత విద్యార్థి సంఘ ఎన్నికల్లో మరో మూడవసారి ఒకే పదే పది నెలల సమయంలో మూడు సార్లు ఎలక్ట్ ఎలక్ట్ అయ్యాడు యూనియన్ ప్రెసిడెంట్గా. ఎలక్ట్ అయిన తర్వాత వందలాది మంది జేఎన్యూ విద్యార్థులు ఒక ప్రొసెషన్గా ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళి, ఆమె ఇంటికి వెళ్ళి, నీవు ఈ జేఎన్యూ ఛాన్సలర్గా ఉండే హక్కు నీకు లేదు, ఎందుకు నీకు హక్కు లేదో మేము చదివి చెప్తామని చెప్పి ఛార్జ్షీట్ చదివారు. అంతటి అక్కడ ఇందిరాగాంధీని ధిక్కరిస్తూ మొదలైన ఆయన రాజకీయ ప్రస్థానం భారత పార్లమెంట్లో నరేంద్ర మోడీని ధిక్కరించేంత వరకు అవిశ్రాంతంగా సాగింది. ఇది విద్యార్థి సంఘము ప్రజాస్వామిక విలువలు క్యాంపస్లో మొదలుపెట్టి దేశంలో ప్రజాస్వామిక విలువలను ఎలా పెంపొందించాలి, how to integrate the student movement with the larger people's movement. అంటే ఒక విద్యార్థి ఉద్యమాన్ని సమాజంలో జరుగుతున్న ప్రజా ఉద్యమాలు ప్రజా ఉద్యమాలకు ఎలా మిళితం చేయాలో సీతారాం ఏచూరి వారసత్వం మనకు చెప్తోంది. ఇక సీతారాం ఏచూరి ఆయన ఆశించిన ఆశయాలు, విలువలు మనందరికీ తెలుసు. అన్నీ చెప్పడానికి సమయం ఉండదు, కానీ రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, the idea of India కొరకు ఆయన తప్పించాడు. మీరు ఆయన పార్లమెంట్లో చేసిన ప్రసంగాలు చూడండి, బయట చేసిన ప్రసంగాలు చూడండి. భారతదేశం ఒక బహుళత్వ స్వభావం కలిగిన దేశం. అనేక కులాలు, అనేక భాషలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు ఉన్న ఈ దేశంలో ఏ ఒక్క కులమో, ఏ ఒక్క మతమో, ఏ ఒక్క భాష ఆధిపత్యాన్ని చెలాయించకూడదు. ఇది this is not the idea of India అంటూ ఆయన నినదించాడు. ఆయన జీవితాన్ని ఒక ఉదాహరణగా భారత పార్లమెంట్లో చెప్పాడు. భారత పార్లమెంట్లో ఆయన చెప్పింది ఏంటంటే, నేను చెన్నై నగరములో నివాసం ఉంటున్న తెలుగు భాష మాట్లాడే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. నా భార్య నా భార్య తల్లి ఎనిమిదవ శతాబ్దములో మైసూర్కు మైగ్రేట్ అయిన రాజ్పుట్ మహిళ. నా భార్య తండ్రి సుఫీ ఇస్లాం మతానికి చెందిన వ్యక్తి. ఇప్పుడు నాకు చెప్పండి, నా కొడుకుది ఏ కులము ఏ మతము అని అడిగాడు.
ఇది సీతారాం ఏచూరి అడిగింది. అంటే తన జీవితంలోని అద్భుతమైన వైవిధ్యాన్ని ఉదాహరణగా తీసుకొని భారత పార్లమెంట్లో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఈ ప్రశ్న అడిగితే పార్లమెంటుకు సమాధానం లేక నిశ్శబ్దంగా నిలిచిపోయింది. పార్లమెంట్లో ఒక మాట అంటే ఎంత అల్లరి జరుగుతుందో మనకు తెలుసు. ఎందుకంటే ఈ ప్రశ్నకు ఆన్సర్ లేదు. ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి అంటే the idea of India. ఈ దేశం బహుళత్వంకు వైవిధ్యభరితమైన ఈ దేశ ఐక్యతను, ఈ దేశంలో మెజారిటీ మతమే ఈ దేశానికి రాజ్యం కావాలి, ఈ దేశంలో హిందీ భాష మాట్లాడడం వాడే రాజ్యమేలాలి, ఈ దేశంలో ఉత్తరాది వాడే ఆధిపత్యం చెలాయించాలి, ఈ దేశంలో అగ్రకులాలే ఆధిపత్యం చెలాయించాలి. ఈ రకమైన ఆలోచనలకు వ్యతిరేకంగా జీవితమంతా పోరాడిన నాయకుడు సీతారాం ఏచూరి. ఇక రెండవది ఆయన చెప్పేది పదే పదే, భారతదేశంలో ఉన్న ప్రత్యేక సామాజిక స్థితిలో ఈ దేశంలో ఆర్థిక దోపిడీ మాత్రమే లేదు, సామాజిక అణచివేత ఉంది. ఈ ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా, సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాలను సమీకృతం చేయకుండా భారత సమాజంలో మార్పు సాధ్యం కాదు అని పదే పదే చెప్పేవారు. ఈ దేశంలో సామాజిక అణచివేత, అణగారిన కులాల విముక్తి కావాలన్నా అది క్లాస్ స్ట్రగుల్తోనే సాధ్యమవుతుంది. అదే సమయంలో సామాజిక అణచివేత వ్యతిరేకంగా పోరాడకుండా క్లాస్ స్ట్రగుల్ సాధ్యం కాదు అని కూడా చెప్పారు. అందుకే the fight against the social oppression and economic exploitation should be integrated అని ఆయన చెప్పిన రెండవ సూత్రం. ఇక ఆయన చెప్పిన అధ్యయన విధానం కూడా అద్భుతమైనది, విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది, మన అకాడమిక్ లైఫ్లో కూడా ఉపయోగపడుతుంది. పదే పదే ఆయన ఒక మాట చెప్పేవాడు, the concrete assessment of the concrete situation is the essence of Marxism అని చెప్పేవాడు. Concrete study of the concrete conditions is the essence of Marxism అని లెనిన్ చెప్పిన మాటను అనేక ఉపన్యాసాల్లో ఉదహరించేవాడు. The concrete assessment of the concrete situation అంటే నిర్దిష్ట పరిస్థితుల నిర్దిష్ట విశ్లేషణ చెయ్యాలి అని. అందువల్ల మనము జీవితంలో ఒక ఈ ఈ ఈ మాట మీరు ఎన్నిసార్లు అనుకోండి, ఆఖరికి మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఆన్సర్ రాసినా కూడా the concrete analysis of the concrete సిచ్యువేషన్లో మీరు మీరు కనుక రాస్తే మీరు ఆ ఎగ్జామ్లో టాప్ ర్యాంక్తో పాస్ అవుతారు. అందువల్ల ఆయన అధ్యయన స్వభావాన్ని, అధ్యయన మార్గాన్ని కూడా మనకిచ్చారు. ఇక ఆయన ఏ ఆలోచనలకు నిలబడ్డాడు? ఎస్ఎఫ్ఐ కార్యకర్తగా, ఎస్ఎఫ్ఐ అఖిల భారత అధ్యక్షుడిగా ఆయన ఎత్తుకున్న జెండాలో ఇండిపెండెన్స్, డెమోక్రసీ, సోషలిజం ఈ మూడు లక్ష్యాలతో ఆయన జీవిత రాజకీయ పోరాటం మొదలైంది. ఇవి ఇక్కడ.